ఒకటి ఉందండి, కొంత చెప్తాను, బాగానండి. ప్లాట్లో మా జాగా అమ్మినాను, బాగానండి. నా ప్లాట్లకు కానీ ఎవరైనా అడ్డం పడితేనా నేను ధర్నా కూర్చుంటాను. ఆల్రెడీ నువ్వు నా ధర్నా చేస్తాను, నువ్వు నా ప్లాట్లో అడ్డం రావుతాను ఎవరైనా.
కూర్చో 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 కూర్చో.
నువ్వు నేను బీజేపీ నాయకులు కావచ్చు, ఎవరైనా ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కావచ్చు, నన్ను అమ్మను. నా నా సొంత
ఉండండి,
ఎమ్మెల్యే విషయం
జాగా
ఉండండి.
మాట్లాడదే,
నువ్వు నువ్వు నా జాగా
మాట్లాడండి మాట్లాడండి
ఎమ్మెల్యే విషయం మాట్లాడద్దు నువ్వు,
నా నా వర్క్ రాదు మీరు.
మాట్లాడండి మాట్లాడండి.
ఎమ్మెల్యే విషయం మాట్లాడద్దు
నువ్వు ఎవరైనా నా వర్క్ రాదు
ఏ యువరాజనా, ఏ మాట్లాడండి, ఏమైతుంది?
మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
తర్వాత అమ్మున్నాను.
ఉమ్.
ఏనా అన్నలు రాజు కదా
తర్వాత తర్వాత మాట్లాడదాం చెప్పు.
ఉమ్.
ఎవరికి అమ్మినావప్ప?
అన్నా, ఇంకా ఇంకా అమ్మున్నాను.
అమ్మిన పేరు
కాదు కాదు కాదు, మాట్లాడండి.
అన్న అన్న
మాట్లాడు మాట్లాడు.
ఎవరు?
అవకాశం ఏమైతుంది ఏమైతుంది
అమ్మినోళ్ళు ఎవరు అన్నారు?
ఎవరికి అమ్మేవే?
మాట్లాడు.
ఎవరికి అమ్మినావు?
నీ ఏం చూస్తావు ఎడిగి?
ఎవరు అమ్మినావనా అన్నా?
నువ్వేం
అన్నా ఎవరికి అమ్మినావనా?
మాట్లాడిలేనా, ఏమైతుంది అన్న? మాట్లాడి, తప్పేముంది? మాట్లాడిని.
నీదేలా జాగా.
దా దా దా.
నీ చేసుకొని తినడానికి ఇచ్చింది నీకే, అమ్ముకోవడానికి కాదు నీకే.
కాదు, మాట్లా మాట్లాడిలే, ఏమైతుంది?
అదే ఎవరు అమ్మినావనా? అది ఎవరు? రెడ్డి పేరు ఏమి?
ప్రదీప్ రెడ్డికి అమ్మున్నాను.
ప్రదీప్ రెడ్డి.
ఏ అందరు ఇటు రండి.
ప్రదీప్ రెడ్డికి అమ్మినారంట పట్టాలు.
ప్రతి రెడ్డికి అమ్మారంటబ్బా. నాకి
ఆయనకు సపోర్టు రామకృష్ణారెడ్డి గారు.
నాకే అమ్మినాడు, నేను డాక్యుమెంట్స్
వీళ్ళు గవర్నమెంట్ డాక్యుమెంట్లు ఉండవంట.
ఆగు ఆగు.
ఈయన అమ్మినాడు రామకృష్ణారెడ్డికి.
కాదు కాదు
అంటే గుర్రం సాయిపనా సాయిపనా
రామకృష్ణారెడ్డికి సపోర్టు ప్రదీప్ రెడ్డి.
కాదు కాదు, ఒక నిమిషం
సాయిపనా
కొంచెం ఆగు, ఒక నిమిషం ఆగు.
అన్నా,
ఒకవేళ వీళ్ళు చెప్పిండొచ్చు, నేను కాదని ఏ నువ్వు ఆగుతావా?
సాయిపనా నన్ను అమ్మినాను గవర్నమెంట్ స్థలమే.
సర్లే, నువ్వు ఏంటి కదా, నీకేమో అవసరం పెట్టారు ఏమన్నా? నువ్వు అమ్మినా
మాట్లాడిలే మాట్లాడి, మీ అనుచరులు కదా మాట్లాడతారులే, మాట్లాడి, ఏమైతుంది?
మాట్లాడలే వీళ్ళ అనుచరులు.
వాళ్ళ అన్నదమ్ములు నా అనుచరులు కాదు, వాళ్ళే.
సరే అన్నా,
అయ్యా
ఉన్నీ ఉన్నీళ్ళు, ఏమైతుంది?
చెప్తున్నా,
దా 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 ఇట్రా.
ఈయన అంతా భూమి.
భూమి
ఈయన పేరేమి? ఈయన పేరేమి?
నా పేరు ఉగ్ర.
ఉగ్ర అంట. ఈయనంట భూమి ఈయన ప్రదీప్ రెడ్డికి అమ్మినాడు.
భూమి నా జాగా పదిహేడు సెంట్లు. అది కొద్దిగా
ప్రదీప్ రెడ్డి.
ఆగు ఆగు.
ఉండండి, ఉండండి, కొద్దిగా బాగా చెప్పు.
చెప్పు.
ఆటంగా ఆదాయాలు మొత్తం తోట ఎత్తుకుని వచ్చి మొన్న అమ్ముకున్నాను.
దానా నువ్వు రా.
పదిహేడు సెంట్లు అమ్ముకున్నాను వాళ్ళకి, రెండు వాళ్ళకి
దా.
పేరేమన్నా?
పదిహేడు సెంట్లు.
పేరు
ఉగ్ర నరసింహుడు.
అడంగలు ఎక్కించుకొచ్చినావా?
మైక్ ఏడుంది వాయిస్?
అన్ని తోటలు ఉన్నాయి మన భూములన. ఇప్పుడు తింటానా ఏం చేసినారంటే వీళ్ళు మా ఆయన చేసే దర్బార్కు ఒకటి ఒకటి కాదు. వీళ్ళు వీళ్ళు ఒకటి ఒకటి మేటలు ఎత్తున్నాడు. ఈ రస్తాకాలు అంటున్నాడు. ఎట్లా కొండలు కొంటారు, లక్షల మీద కోట్లు కోట్ల మీద కొండలు కొంటారా?
కాదు కాదు
కొన్నాళ్ళు ఎవరు?
కొండలు
అన్నా అన్నా ఒక్క నిమిషము, నేను అడిగిన ప్రశ్న సమాధానం చెప్పు. ఇప్పుడు నీ భూమి అమ్మినావు, ఇప్పుడు నువ్వు ఆ భూమికి ఓనర్, నువ్వు ఇప్పుడు ఆ భూమికి ఓనరా కాదా?
నన్ను మనమంగా నమ్మున్నాను. అక్కతోడు ఓనరు
అమ్మినావు కదా, ఓనర్ ఎట్లయితావు
అన్నా? నా భూమి నన్ను అమ్ముకున్నప్పుడు నువ్వే నువ్వేం
నువ్వు? కాదు కాదు, ఒక నిమిషం ఒక నిమిషం. ఆ భూమికి ఇప్పుడు నువ్వు ఓనరా కాదా?
ఆ ఓనరు అమ్మనను
అమ్మినావు కదా, నువ్వు ఓనర్ ఎట్లయితావు?
అమ్మను ఓనరు ఓనర్
వాళ్ళు కదా ఓనర్లు, వాళ్ళు. ఒక నిమిషం ఒక నిమిషం అన్నా అన్నా ఒక నిమిషం. ఓనర్లు వాళ్ళు కదా, నువ్వు కాదు కదా. అమ్మేసినావు కదా, నీ నీ భూమి అయిపోయి కదా, డబ్బులు తీసుకున్నావా?
రిటర్న్ కట్టంటున్నారు. డబ్బులు మీరు కడతారా?
కాదు కాదు, చెప్పేది నువ్వు.
రిటర్న్ కట్టంటున్నారు ఇప్పుడు మీరు వాళ్ళు రిటర్న్ కట్ట ఫస్ట్ డబ్బులు కట్టండి నన్ను యాభై రెండు డబ్బులు తీసుకొని రిటర్న్ కట్టంటున్నాడు.
కాదు కాదు, చెప్పేది నువ్వు. చెప్పేది నువ్వు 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 డబ్బులు తీసుకున్నావా లేదా? డబ్బులు తీసుకున్నావా లేదా? అయిపోయి ఇంక నువ్వు పోయి నీ పని అయిపోయా. వాళ్ళు ఓనర్లతో మాట్లాడతాం. నువ్వు అమ్మిన తర్వాత నువ్వు ఎట్లా ఓనర్ అవుతావు?
నాన్నగానే నాన్నగారు మంచి మంచి పాలకలు దొరుకుతాను.
నువ్వు ఓనర్ కాదు, వాళ్ళు ఓనర్లు కదా. నువ్వు పదా అన్నా.
సార్
చాలా క్లియర్, చాలా క్లియరు.
పాలగందోలు
వీళ్ళు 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 వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు
పాలగందోలుకురా
లేదు
కొంతమంది అనుచరులను ఇక్కడికి పంపించి ఏదో రౌడీయిజం చేయాలా, దాదాగిరి చేయాలా, డబ్బులు డబ్బులు నువ్వు కడతావా అని బెదిరింపు చర్యలకు పాల్పడితే తాటాకు చప్పులకు భయపడేవాడు ఊ లేడు.
సార్ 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 దీన్ని వైఎస్ఆర్ దీన్ని రాజకీయం లేదు సార్. దీన్ని సార్ దీన్ని రాజకీయం లేదు సార్. ఇది సార్ దీన్ని రాజకీయం లేదు, రాజకీయం లేదు సార్.
జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు.
ఇది రాజకీయం గురించి మాట్లాడ మాట్లాడమా నా పరిస్థితి బాలకన్నా
నీవు ఓనర్ కాదు కదా, అమ్మినావు కదా, నీకు సంబంధం లేదు.
నా నా పరిస్థితి బాలకమ్మా. వైఎస్ఆర్ సార్ ఏం పార్టీ పార్టీకి దీనికి దీనికి సంబంధం లేదు.
అదే నీకెందుకయ్యా, నీకెందుకయ్యా,
ప్రదీప్ రెడ్డికి అమ్మేదంటే కదా
నీకెందుకయ్యా, నీకేం సంబంధం, నీకేం సంబంధం?
ప్రదీప్ రెడ్డికి
ప్రదీప్ రెడ్డి అంటే
ప్రదీప్ రెడ్డికి అమ్మిన తర్వాత ప్రదీప్ రెడ్డి వచ్చి మాట్లాడతాడు.
ప్రదీప్ రెడ్డి రామకృష్ణ రెడ్డికి అమ్మినారంట.
ప్రదీప్ ప్రదీప్ రెడ్డి వచ్చిన తర్వాత ప్రదీప్ రెడ్డికి అమ్మితే ప్రదీప్ రెడ్డి వచ్చి మాట్లాడాలా, లేదా వాళ్ళ తరపు మనుషులు వచ్చి మాట్లాడాలా? ఈయన అమ్మినోడు వచ్చి మాట్లాడమేంది?
కేవలం పదిహేడు సెంట్లు ఉందని అదే అని చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు ఆడ సార్ ఒక ఒక నిమిషం రండి సార్, మీరు కూడా రావాలా? డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయండి, లేకపోతే ఓపెన్ డ్రంక్ ఏదో డ్రంకింగ్ అది ఏదో అంటారు కదా, బ్రీత్ అనలైజ్ బ్రీత్ అనలైజ్ చేయండి.
రాండి సార్ కొద్దిగా.
తాగినట్టు మాకు అనుమానం ఉంది,
తానాడు
తాగినాడు తాగినాడు కదా తాగినాడు.
మీ హెల్ప్ మేము కోరుతున్నాం, మీ హెల్ప్ మేము కోరుతున్నాం. ఆయన బండి వేసుకొచ్చినాడు, బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయాలి ఇప్పుడు ఇమీడియట్గా.
సార్ శేఖర్ సార్ చూడండి సార్, అంతా తాగొచ్చి ఇప్పుడు ఆయన అక్రమాలు చెప్తున్నాడు.
అధికారికంగా మేము ఇక్కడ ప్రెస్ మీట్లు పెడుతుంటే డిస్టర్బ్ చేస్తుంటే మీరు అట్లా ఉంటే ఎట్లాగా?
అమ్మినాయన అంటే ఎట్లా మాట్లాడుతున్నాడు ఆయన?
మీరు మాట్లాడాలి కదా.
ఆయన తాగినాడా తాగలేదా ఎట్లా చూడండి కొద్దిగా మీరు.
కాదు కాదు, బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయాలి ఇప్పుడు.
ఎందుకంటే తాగొచ్చి ఎట్లా అంటే ఎట్లా మాట్లాడితే ఎట్లా,
బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయండి,
ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన? మాట్లాడిన తర్వాత మీరు చూడండి, మీరు
ఆల్కహాల్ బ్రీత్ అనలైజ్ టెస్ట్ చేయాలా?
చూడండి. ఒక
బండి వేసుకొచ్చినాడు డ్రంక్ అండ్ డ్రైవ్, బండిని కూడా లోపలేయండి.
తాగొచ్చి బెదిరించడానికి వచ్చినాడు.
మామూలు రా రామేలు కూడా రామ్జల్కు పైప్ లైన్ పోయింది చూడండి.
రామ్జలా
రామ్జల్కి పైప్ లైన్ కూడా పోయింది. నూరు అడుగుల తోట కూడా ఇది.
సరే, కొంత డిస్టర్బెన్స్ జరిగింది ఈరోజు.
ఏమని మాట్లాడుతున్నా? ఏం మాట్లాడు?
మాట్లాడు
మాట్లాడదాం,
నువ్వు మాట్లాడాలి కదా, నువ్వే కదా సబ్జెక్ట్ తెచ్చింది.
కొద్ది కొద్ది ఒక్క నిమిషం
మరి సబ్జెక్ట్ తీసుకుపోయి నువ్వే కదా ఎమ్మెల్యే దృష్టికి
మాట్లాడు అవుతుండే, ఒక్క నిమిషం తర్వాత మాట్లాడదు.
ఒక నిమిషం ఆగండి
ఎమ్మెల్యే దృష్టికి తెచ్చిన సబ్జెక్ట్
నిలబడి నిలబడు.
అన్నా, అన్నా ఒక నిమిషం ఆగండి ఆగండి.
రైట్ ఓకే.
గతంలో ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయం దగ్గర నిర్వహించినటువంటి పీజీఆర్ఎస్ ప్రజా దర్బార్లో స్థానికంగా ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కొంతమంది మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్లో కబ్జా జరిగిందని, మాకు ఇబ్బందులు అవుతున్నాయని కొంతమంది ప్రజలు ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయగా, ఏదైతే పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రెసల్ స్కీమ్ ఉందో దాని ద్వారా, సిస్టమ్ ద్వారా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే సాక్షాత్తు ఎవరైతే కబ్జాకు పాల్పడి ఉన్నారో రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ మన కళ్ళెదురుగానే ఉన్నాడు. వేరే వాళ్ళు చెప్పింది కూడా వినాల్సినటువంటి పరిస్థితి లేదు, కళ్ళెదురుగా కనపడతా ఉన్నాడు. ఆడ కూడా చూడండి ఒకసారి. ఇప్పుడు మనం సాక్షాత్తు ఒక వ్యక్తి, వాళ్ళ అనుచరుడో మరి ఎవరో తెలీదు, మీ ఎదురుగానే పబ్లిక్గా, పోలీసులు ఎదురుగా, పబ్లిక్గా విలేకరులు ఎదురుగా మా మీద దౌర్జన్యం చేసేటువంటి ప్రయత్నం చేసినాడు. తీరా నీకు సంబంధం ఉందా అంటే నేను అమ్మినాను అంటాడు. అమ్మిన వ్యక్తికి ఏం సంబంధం? వాళ్ళు రావాలి కదా, ఎవరైతే ఓనర్లు ఉన్నారో వాళ్ళు రావాలా. ఇప్పుడు మేము విన్నాం ప్రదీప్ రెడ్డి గారి హస్తం ఉంది అని విన్నాం, కానీ సాక్షాత్తు ఆయన వచ్చి నిరూపించుకున్నాడు ప్రదీప్ రెడ్డికి అమ్మినామని. అయితే దీని యొక్క ఒకసారి డీటెయిల్స్ చూసినట్టయితే గతంలో మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్కి సంబంధించినటువంటి డి పట్టాలను ప్రజలకు ఇచ్చినారు, అవి ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చినాయి. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ముందు ఫ్రీ హోల్డ్ సిస్టమ్ ద్వారా వాటిని ట్రాన్స్ఫర్ చేసేటువంటి పద్ధతి ఉండింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హోల్డ్ చేసినారు, వీటన్నిటి కూడా ట్రాన్స్ఫర్ చేసేటువంటి పరిస్థితి లేదు. ఇది రస్తాపురం బోకు, పూర్తిగా ఇది కబ్జా, పూర్తిగా ఇది ఆక్రమణ. మీరు కళ్ళారా చూడండి, ప్లాట్లు వేసినారు, కాలువలు కట్టించినారు, ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్లాట్లు వేసి కాలువలు కట్టించి గరుసుతోటి రోడ్లు వేసేటువంటి ప్రయత్నం ఇక్కడ జరుగుతూ ఉంది. మాట్లాడడానికి వస్తే ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అధికారులకు వెంటనే మేము చెప్పేది ఏంటంటే దీన్ని ఆపేసి విచారణ చేసి కబ్జా అని తేలితే అది ప్రదీప్ రెడ్డి అయినా, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి రామకృష్ణారెడ్డి అయినా, బాలనారెడ్డి వాళ్ళ అన్న కొడుక అన్న కొడుకు లేదా సాయిప్రసాద్ రెడ్డి అన్న కొడుకు ఆయన ప్రదీప్ రెడ్డి గారైనా, ఈయన మన రామకృష్ణారెడ్డి గారైనా, ఎవరైనా సరే తప్పు చేసినారు అని విచారణలు తేలితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదైతే త్రీ ఫిఫ్టీ టూ సర్వే నెంబర్లో ఇబ్బంది పడినటువంటి సందర్భాలు మనం చూసినాం, దాన్ని రెడ్ మార్క్ పెట్టడము, ప్లాట్లు అమాయక ప్రజలు కొంటే దాన్ని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఇబ్బంది పడ్డము, సేమ్ అదే మూడు వందల పద్నాలుగులో రిపీట్ అవుతుంది. Three fifty two survey number ఆదోనికి అక్రమాల్లో అన్న అయితే, త్రీ ఫోర్టీన్ సర్వే నెంబర్ ఇదే ఆదోనికి అక్రమాల్లో తమ్ముడు లాంటిది. Three fifty two equal to three fourteen అనేటువంటి పరిస్థితి ఆదోనిలో నెలకొనింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి.
వీళ్ళు ఈ దగాకోరులైనటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేటువంటి మ్యాజిక్లకు పడిపోవద్దండి, వాళ్ళు చేసేటువంటి కుట్రలకు లోను కావద్దండి, అనవసరంగా అమాయకమైన ప్రజలు బలి పశువులు కావద్దండి. నిజానిజాలు తెలుసుకొని ఇక్కడ ఎవరు ప్లాట్లు కొనకుండా ఆగండి. ఎవరైనా డబ్బులు ఇచ్చింటే వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మేము కూడా అధికారులకు ఒత్తిడి చేస్తాము. దీన్ని వెంటనే నిలిపేసేందుకు అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావడమో లేకపోతే వాళ్ళకు వినతి పత్రాలు ఇవ్వడమో లాంటివి చేస్తాం. Aduru Vijayakrishna, market yard vice chairman. ఏం పేరు?
వీరేష్.
వీరేష్. ఏంటి నీ సమస్య ఏంటి? ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
ఇది మాదే, ఇది భూమి.
ఇదా?
వీళ్ళు ఏం చేసినారంటే, వైసీపీ గవర్నమెంట్ రామకృష్ణారెడ్డి వాళ్ళు ఏం చేసినారంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం కబ్జా చేసినారనమాట.
ఎవరు వీళ్ళంటే?
ఇది ఇది దీని డాక్యుమెంట్లు కూడా మా దగ్గర ఉన్నాయి. ఏం చేసినారంటే, ఎవరితోనైనా చెప్పుకోండి, ఏమైనా చేసుకోండి, ఎవరినైనా తీసుకోరండి, మాదేది, ఎవరినైనా తీసుకో, రెడ్డి దగ్గరికి, సాయిప్రసాద్ రెడ్డి దగ్గరికి పోతే ఇది మాదే వై, మీరు ఎట్లా వస్తారు అది ఇది అని చెప్తే, ఇది ఎస్సీ వాళ్ళ భూమి, మా భూమి కదా సార్, ఇది మాది కదా అంటే, ఇల్లీగల్గా మేము సంపాదించుకున్నాము, మీరు ఏమి చేసుకుంటారో చేసుకోబోండి అది ఇది అని చెప్తున్నారు.
ఈ రకమైన దౌర్జన్యాలు సాక్షాత్తు విలేకరుల ముందు, పోలీసుల ముందు, ఒక అధికార పార్టీలో ఉండే మా మీదనే ఇన్ని దౌర్జన్యాలు చేస్తే సామాన్యమైన ప్రజల జోలికి ఎందుకు పోరు? మీరు ఆలోచన చేయాలి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇటువంటి అమాయకులమైనటువంటి వ్యక్తుల దగ్గర మోసం చేయడము, మాయమాటలు చెప్పడము, నీ ఇష్టం వచ్చినా నీ దిక్కున్న చోట చెప్పుకోమని చెప్పడము, ఇవన్నీ కూడా ప్రజలందరూ గమనించండి. ఈ సందర్భంగా ఇంకొక అప్పీల్ చేస్తా ఉన్నా ప్ర గవర్నమెంట్కు, ఈ ప్రభు ఈ ప్రభుత్వ భూమిని వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదలైన దళిత సోదరులకు పట్టాలు చేసి ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను కోరుతా ఉన్నాను. లేదు అంటే అయినా ఎవరైతే దళిత ప్రజలు ఉన్నారో ఆ ప్రజల కోసం ఏదైనా కమ్యూనిటీ హాల్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను గవర్నమెంట్ని. ఓకే, మాట్లాడదాం, ఎమ్మెల్యే గారు వస్తే మాట్లాడదాం. నీ డీటెయిల్స్ తీసుకుంటారు మన వాళ్ళు.
నువ్వురా ఎమ్మెల్యే దగ్గరికి రా.
చెప్పినారు, నీ పేరు చెప్పు.
నా పేరు వీరేష్, అరంజిత్ నగర్,
రైట్,
అంతా చెప్పు మా తమ్ముడు సొంత.
అర్లగుడి దగ్గర.
చెప్పు చెప్పు.
మూడు వందల పద్నాలుగులో వచ్చేసి ఒక ఎకరా నలభై ఐదు సెంట్లు వచ్చేసి దాన్ని సబ్ డివిజన్ చేసిన తర్వాత రోడ్డు పోయిన తర్వాత ఇరవై ఏడు సెంట్లు కబ్జావారులు ఆ బండ్లు పాతినారు. తర్వాత ఇల్లు కట్టించినారు, ఈ బండ్లు పాతినారు. ఈ రస్తాన్ని ఒక్కసారిగా ఐదారు సార్లు మున్సిపాలిటీకి కంప్లీట్ ఇచ్చినాను, ఎంఆర్ఓకి ఇచ్చినాను కంప్లీట్. దాంట్లో ఉండదు రోడ్డు అన్నిటికీ ఇచ్చినాను కంప్లీట్గానే.
వంద అడుగులు ఉంది ఇది రోడ్డు.
కానీ ఇంతవరకు కమిషనర్ గారు యాక్షన్ తీసుకోలేదు, దాని గురించి ఎవరు తీసుకోలేదు. తర్వాత టీపా వారికి కానీ ఆయనకు కానీ ఇచ్చినాను, వాళ్ళు కానీ యాక్షన్ తీసుకోలేదు దాని గురించి. అది ఏమన్నా వస్తే దేవునికైనా ఉంటుందా, లేదంటే రస్తాకైనా ఉంటుందా, లేదంటే ఒక కమ్యూనిటీ హాల్ అయినా కట్టుకుంటారు. అది ఇరవై ఏడు సెంట్లు ఉంటే మున్సిపాలిటీ తరపు నుండి ఏదో ఒకటి ఉపయోగం పడతాని నాలుగైదు సార్లు ఇచ్చినాను దానికి కంప్లీట్. ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు. కలెక్టర్కి కానీ పంపించాను, సబ్ కలెక్టర్ కానీ ఇచ్చినాను, ఎవరు పట్టించుకోలేదు.
నా పేరు యువరాజు, బీజేపీ ఎస్సీ మోక్ష అధ్యక్షుడు.
ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చేసిన భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. విశేషం ఏమంటే ప్రజా దర్బార్ల ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆదేశాలకు అనుగుణంగా ప్రజా దర్బార్లో ఏవైతే విన్నతులు వచ్చినాయో దాని విషయమై ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఎట్లాంటి భూ భూములు ఏదన్నా కానీ కబ్జాలు లోనవుతుంటే ఇమ్మీడియట్గా రా దాన్ని పోయి ఖండించాలని కానీ దాన్ని ఎవరి అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని మా నాయకుడు పార్థసారథి గారు ఆదేశాల అనుగుణంగా ఈరోజు రావడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది వైసీపీ నాయకులు గతంలోన రెడ్ డాట్ రెడ్ ఉండే ఇవి కూడా రెడ్ మార్క్ ఉండే ఇది కూడా నిమ్న జాతులకి వాళ్ళ భూములు చేసుకునేవి కూడా వీళ్ళు ఈరోజు అక్రమంగా సుమారుగా మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్లన పది పది పాయింట్ యాభై ఎకరాల యాభై సెంట్ల భూమిని కూడా కబ్జా చేసినారని మా ప్రజా దర్బార్లో వచ్చింది కనుక ఆదేశాలను రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వచ్చి నాయకులు ఇక్కడ చూడడం, కూటమి నాయకులు కూడా కొంతమంది ఇప్పుడు వచ్చి ఇక్కడ చూ చూడడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తుంటే కాలువలు ఎటువంటి పర్మిషన్ లేకున్నట్ల, కుడానీళ్ళు ఎటువంటి పర్మిషన్ లేకున్నా యథాచితగా రోడ్లు వేయడం కానీ కాలువలు వేయడం కానీ, ముఖ్యంగా గత ఒక ఒక సంవత్సరం కూడా కాలేదు మామూలుగా కాలువ డ్రైనేజ్ చేసి మారమ్మ టెంపుల్ కాడిని వెళ్ళి అక్కడ టెంపుల్ వరకు ఆ కాలువలను కూడా డ్రైనేజ్ కూడా పగలగొట్టి మరి డ్యామేజ్ మున్సిపాలిటీ ప్రాపర్టీని కూడా డ్యామేజ్ చేసినారు. మరి ఇక్కడ ఉండే సచివాలయ వ్యవస్థ ప్లానింగ్ సెక్రటరీలు కానీ వాళ్ళు ఏం చేస్తున్నారని ఈ సందర్భంగా అడుగుతున్నాను. ముఖ్యంగా ఇటువంటి జరిగితే ముఖ్యంగా పై అధికారుల దృష్టి తీసుకోబోయి దీని మీద ఇట్లా కాలువలు రోడ్లు వేస్తున్నారని ఇమ్మీడియట్గా నిలబెట్టాలి. ఈరోజు అట్లాంటి ఇప్పుడు మా పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు తీసుకున్న చర్యలు ఎట్లాంటి ఉన్నాయంటే ఆదోళన ఎక్కడ ఎక్కడ కబ్జా జరుగుతున్నా ముఖ్యంగా అక్కడ వచ్చి డైరెక్ట్గా వచ్చి ఆడొచ్చి ఖండించి కంచె ఏర్పాటు చేసి ప్రభుత్వ స్థలాన్ని ప్రభుత్వానికే ఉండాలా, డెవలప్మెంట్స్కి స్కూల్ కానీ హాస్టల్ కానీ గుడికి కానీ టెంపుల్ కానీ అట్లాంటివి ఈరోజు హాస్టల్ ఈరోజు లేవంటే కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు బాలికల అనాథ హాస్టల్ కోసం. అట్లాంటి అనాథ వాళ్ళకు కూడా ఇటువంటివి కేటాయిస్తే బాగుంటుంది. కానీ ఇట కొంతమంది కబ్జాలు ఈ రకంగా చేయడం మంచి పద్ధతి కాదు. పది ఎకరాల యాభై సెంట్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ భూమి బంజరు భూమి ఏదైతే ఉందో ఇవి గుళ్ళు కానీ బాయిలు కానీ మూసి ఈ రకంగా శ్మశానాన్ని కూడా వదులుకోకున్నట్ల ఈరోజు కబ్జాలు చేస్తున్నారు. ఇటువంటివి ఖచ్చితంగా ప్రజా దర్బార్లో రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ప్రజా దర్బార్ చాలా మంచిగా విషయ బాగుంది. దాని కార్యక్రమ కార్యక్రమాలు అటువంటి కార్యక్రమం ఎమ్మెల్యే దృష్టికి ఈరోజు వచ్చడం వల్ల వీటికి రావడం జరిగింది. ఇంకోటి వాళ్ళ మీద చర్య కూడా తీసుకోవాలి. డ్రైనేజ్ ఏదైతే ఉందో మెయిన్ డ్రైనేజ్ కూడా ఉందో ఆ డ్రైనేజ్ కూడా డ్యామేజ్ జరిగింది. వాళ్ళు ఎవరైతే ఉంటారో అధికారు పై అధికారులు వాళ్ళకి నోటీసులు ఇచ్చి దీని మీద ఏమనేది మీరు చర్య తీసుకోవాల్సిందిగా నేను మేడం చెప్ తెలుపుతున్నాను. నా పేరు సురేష్, రెండో వార్డు కౌన్సిలర్, కర్నూలు జిల్లా ఓబీసీ జిల్లా ఓబీసీ జిల్లా మోర్చా ఉపాధ్యక్షుడిని.
ముందుగా ఇక్కడ వచ్చిన బీజేపీ నాయకులకు, తర్వాత ఇక్కడ ఎవరైతే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇక్కడ ఆదోనిలోన పురాతనమైన పర్తాపురం మారెమ్మవ్వ దేవాలయము ఇక్కడ ఉన్నది. ఆ గుడి ముందు ఉన్న ఏదైతే భూమి ఉందో ఆ భూమి గతంలోన మూడు వందల పద్నాలుగు సర్వే నెంబరు, ఆ సర్వే నెంబర్లోన ఏడు ఎకరాల ఇరవై ఐదు సెంట్లు గతంలో బంజరు భూమి ఉండేది. తర్వాత రెండోసారి కొన్ని రోజులు అయిన తర్వాత అది నిమ్మ జాతి వాళ్లకు డీపట్టా ఇవ్వడం జరిగింది. తర్వాత మా ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలోన దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని అక్రమంగా చేసుకున్నారు. ఇది ప్రభుత్వ వారు భూమి అని చెప్పి మాకు నిర్ణయించారు. ఈ భూమి పైన ఇక్కడ ఉండే ఎవరైతే నివాసం ఉంటారో, ఇక్కడ శుక్రంపేటలో నివాసం ఉంటారో వాళ్ళందరూ చెప్పారు. ప్రజా దర్బార్లోన వాళ్ళు వచ్చి ఈ భూమి ప్రభుత్వ వారి భూమి ఇది అని వాళ్ళు మా ఎమ్మెల్యే పార్థసారథికి క్యాంప్ ఆఫీస్ దగ్గరకు వచ్చి ప్రజా దర్బార్లో చెప్తే మేము ఇక్కడ వచ్చి మేము ఇక్కడ వచ్చి పరిష్కరిస్తున్నాము. దీన్ని చూసి ఇక్కడ చూస్తే నిజమంటే ఇది ప్రభుత్వ వారి భూమే ఇది. ఈ భూమిని వెంటనే ఇది తొలగించి ఎవరైతే ఇక్కడ వెంచర్ ఎవరైతే వేసినారో ఆ వెంచర్ నుంచి తొలగించి ఇది ఈ భూమిని హాస్టల్కి కానీ స్కూల్కి కానీ పేదవాళ్ళకి కానీ గుడికి కానీ అలాంటివి మనం ఏదైతే ఉందో ప్రభుత్వ దారి నుంచి మనం చేయాలా. ఇక్కడ ఎవరైతే ఇక్కడ వెంచర్ వేశారో వాళ్ళు వాళ్ళు ఇది చట్టనిరంగా ప్రభుత్వ అది ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతి లేకున్నట్ల వాళ్ళు ఇక్కడ చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇక్కడ ఏదైనా అనుమతి చేయాలంటే ప్రభుత్వం నుంచి హెచ్చ చేసుకొని ప్రభుత్వం నుంచి చేసుకునే చేయాలని మేము వాళ్ళకి చెప్తున్నాము. కాకపోతే వాళ్ళు ఎలాంటిది చేసుకోవాలి, ఇది ప్రభుత్వ వారి భూమే, ఇది పేదలకు చెందాల్సిందే, ఇది ప్రభుత్వానికి చెందాల్సిందే. నా పేరు మహాదేవ్, వాల్మీక్ నార్త్ మండల అధ్యక్షుడు.
అతని పేరు వచ్చి మా తిరుమ రామకృష్ణారెడ్డి ఆయన పేరు, వెంచర్ వేసిన ఆయన పేరు. ఇది వచ్చి మూడు ఎకరాల అర ఎనభై సెంట్లు ఉంది. ఇది వెంచర్ వేసిన వ్యక్తి పేరు ఇదండి. వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు వేసినారు. గత వైఎస్ఆర్ దాంట్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని చేసి ప్లాట్లు వేస్తున్నారు. ఇది దీన్ని వెంటనే అరగట్టాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నామండి.
అందరికీ నమస్తే. మూడు వందల పద్నాలుగు సర్వే నంబర్లో మారమ్మ గుడి ఎదురుగా ఎటువంటి అనుమతులు లేకుండా ప్లాట్లు వేయడం, అలాగే రోడ్లు వేయడం, కాలువలు వేయడం పూర్తి స్థాయిలో నిషిద్ధం. మన కూటమి ప్రభుత్వంలో ఇలాంటివి ఎలాంటి అక్రమాలు జరగకుండా మన ప్రియతమ నాయకులు ఆదోని ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా ఈ అనుమతుల్ని ఈ అనుమతి లేకుండా వేసే ఈ వెంచర్ని పూర్తి స్థాయిలో ఖండిస్తూ మేము ప్రభుత్వ దృష్టికి ఇటువంటి అనుమతులు లేకుండా వేసినటువంటి ప్లాట్లను కూడా పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు. మూడు వందల పద్నాలుగు సర్వే నంబర్ దాదాపు పది ఎకరాల పైచిలుకు ఉంటుంది. దా
ఇది వచ్చి మూడు అరవై లేదు. ఈ వెంచర్ వేసింది.
ఇది పూర్తి స్థాయిలో ప్రభుత్వ భూమికి సంబంధించింది. దీన్ని పూర్తి స్థాయిలో విచారణ జరిపి దీనికి సంబంధించిన కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఎస్సీలకి సంబంధించిన కమ్యూనిటీ హాల్ అయితేనేమి, ఇళ్ల పట్టాలు గోను పేదలకు ఇళ్ల పట్టాలు అయితేనేమి, అలాంటి వాటికి కేటాయిస్తే కూడా ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు ఎర్రగుంట్ల రామకృష్ణ, ఆదోని మార్కెట్ యార్డ్ డైరెక్టర్ని, బీజేపీ ప్రధాన కార్యదర్శి, నార్త్ మండలం.
రా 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 రామా.
రాండి, లైన్ పోయండి.
లైన్ నిలబడండి.
రా స్వామి.
కాదు, ఇక్కడ ఇటు పోయేద్దామంటాడు.
పేపర్ నువ్వు తీసుకుంది కదా.
అంటే అట్లా పోతుంది, మళ్ళీ ఎవరు రాకుండా.
ఒక రౌండ్ వేస్తే సైడ్.
ఫైటింగ్ స్వామి, ఫైటింగ్.
ये क्या करते?